అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ సుధామ్ మాధవ్, నెల్లూరు జిల్లా జనసేన పార్టీ. అయ్యా విజయసాయి రెడ్డి గారు, నిన్న మీరు పెట్టిన ప్రెస్ మీట్లో విలేకరులని, జర్నలిస్టుని ఒరే తురే ఆ భాష ఏందండి? మీరు ఎంతటోళ్ళైనా ఎవ ఎవరైనా కూడా ఈ ప్రజాస్వామ్య దీంట్లో జర్నలిస్టులకి, పత్రికా విలేకరులకి, ప్రింట్ మీడియా వాళ్ళకి, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి ఒక మర్యాద ఇచ్చి మాట్లాడితే పద్ధతి కదండి. ఒరే తురే నువ్వేంద్రా నాకు చెప్పేది, నీ వయసు ఎంతరా, నీకేం తెలుసురా, నీకే నీకు ఫ్రెండ్ అయింటే బయట నువ్వు పత్రికా ముఖంగా మాట్లాడుతున్నప్పుడు కొంచెం పద్ధతిగా మాట్లాడితే బాగుంటుంది కదండి. జర్నలిస్టు సంఘాలకి మేము సంఘీభావం జరుపుతున్నాం, ఇది పద్ధతి కాదు, మీ తీరు మార్చుకోవాలా. అంటే మిమ్మల్ని ఎవరన్నా ప్రశ్నిస్తే వారిని మీ అహంకారపూరితత్వంతో, అంటే మీరు మీరు రెడ్డిగారులు అనే ఆ అహంకారంతో మీరు మాట్లాడుతున్నట్టున్నారు బహుశా. కొంచెం గ్రౌండ్ రియాలిటీకి వచ్చి మాట్లాడితే బాగుంటుందండి. మీ మీద అలిగేషన్స్ వచ్చాయి, దాన్ని వాళ్ళ మొగుడు శాంతి మేడం గారి వాళ్ళ హస్బెండ్ ఎవరైతే ఉన్నారో ఆయన డిఎన్ఏ టెస్ట్ చేసి నిరూపించుకోమన్నారు. నిరూపించండి. మీరు సవా లక్ష ఎలిగేషన్స్ చేశారు, ఏది నిరూపితం కాలేదు. ఇప్పుడు మీ మీద అంటే మీ ముడ్డు కిందకి నీళ్ళు వస్తే కానీ మీకు తెలియటం లేదా నొప్పి? ఇది కరెక్ట్ కాదండి. జర్నలిస్ట్ సంఘాలు అన్నిటికీ కూడా మా సంఘీభావం అండి. విలేకరులని, జర్నలిస్ట్ని ఎట్లా అంటారండి, ఏ విధంగా అంటారండి? ఇది కరెక్ట్ కాదు. కొంత మీరు సంయమనంతో మంచి హృదయంతో ఆలోచించాలా విజయసాయి రెడ్డి గారు. మీరంటే మాకు గౌరవం ఉంది. సో దాన్ని మీరు కొంచెం దాన్ని గట్టిగా నిలబెట్టి నిలబెట్టుకుంటారని ఖచ్చితమైన నమ్మకం ఉంది మాకు. కాకపోతే మీరు నిన్న మాట్లాడిన భాష అది కరెక్ట్ కాదు, కొంత మార్చుకోవాల్సిందిగా సా యూట్యూబ్ ముఖంగా మేము విన్నపం అండి. ఆన్ the same time మిమ్మల్ని స్తుతిస్తూ డాక్టర్ ప్రదీప్ రెడ్డి అనే ఒక వానపాము, ఒక ఏలిక పాము, వాడు నిన్న పీకే స్పందించాలా, దీని మీద ఇంకోరు స్పందించాలా, రే నీ బతుకెంత, నీ స్థాయి ఎంత, నీ స్థానం ఎంత, నువ్వేంద్రా డాక్టర్ ప్రదీప్ రెడ్డి రెడ్డే నీకేం పని రా, నువ్వు పని చూసుకో, నువ్వు పని చూసుకో చెప్తా, పోయే ఫీజులు కలెక్ట్ చేసుకోపో, నీకెందుకు రా, ప్రతిదీ మాకు తెలుసు ఏం చేయాలో, ఇది నువ్వు కడుక్కో. జై జనసేన, జై హింద్.